బ్యాంకు నుండి లోన్ తీసుకోండి, కానీ ఈఎంఐ కట్టాల్సిన అవసరమే లేదు. ఇలాంటి అద్భుతమైన ఓ బ్యాంక్ స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అప్పు తీసుకుని తిరిగి చెల్లించడం కాస్త ఆలస్యమైతేనే మన బంధువులు, స్నేహితులు వెంట పడుతుంటారు. అలాంటిది బ్యాంకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లోన్ తీసుకుని సమయానికి చెల్లించకుంటే నోటీసుల మీద నోటీసులు పంపిస్తూ ఉంటాయి బ్యాంకులు. రికవరీ ఏజెంట్స్ను ఇంటి మీదకి పంపిస్తుంటాయి. నానా హంగామా చేసి పరువు తీస్తూ ఉంటాయి. కానీ కొందరు బ్యాంకు నుండి లోన్ పొంది బ్రతికున్నంతకాలం ఈఎంఐ కట్టాల్సిన పని లేదట. అవును, మీరు వింటున్నది నిజమే. ఓ పథకం ద్వారా హాయిగా బ్రతికేందుకు లోన్ తీసుకోవచ్చు. బ్యాంకులు ఇంటిని తాకట్టుగా పెట్టుకుని ఇచ్చే లోన్ ఇది. 60 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్స్ ఈ లోన్ పొందవచ్చు. అయితే ఇంటి ఆధారంగా లోన్ అమౌంట్ ఎంత అనేది నిర్ణయిస్తారు. ఈ మొత్తం నెల నెల వాయిదాల్లో లేదంటే ఒకేసారి ఇవ్వడం చూస్తూ ఉంటారు. సొంతిల్లు మాత్రమే ఉండి ఎలాంటి ఇతర ఆదాయం లేని వృద్ధులకు మాత్రమే ఈ రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ కింద లోన్స్ ఇస్తుంటాయి బ్యాంకులు. రివర్స్ మార్ట్గేజ్ లోన్ పొందిన వ్యక్తి జీవించినంత కాలం సొంత ఇంట్లో ఉంటూనే బ్యాంకు లోన్ డబ్బులు వాడుకోవచ్చు. పోషణ, వైద్యం వంటి ఎలాంటి అవసరాల కోసమైనా లోన్ డబ్బులు వాడుకోవచ్చు. నెల నెలా లేదంటే ఏడాదికి ఇంత ఈఎంఐ కట్టాలనే బాధ కూడా ఉండదు. లోన్ ఇచ్చిన బ్యాంకు నుండి డబ్బులు తిరిగి చెల్లించమనే వేధింపులు అస్సలుండవు. అయితే లోన్ పొందిన వ్యక్తి మరణం తర్వాత బ్యాంక్ ఎంటర్ అవుతుంది. సదరు వ్యక్తి వారసులు లోన్ చెల్లిస్తే ఇంటిని వదిలేస్తుంది. లేదు అంటే బ్యాంక్ అధికారులకు ఆ ఇంటిని అమ్మే సర్వాధికారాలు ఉంటాయి. ఇలా అమ్మగా వచ్చిన డబ్బుల్లో నుంచి లోన్ అమౌంట్ వడ్డీ వసూలు చేసుకుని మిగిలిన డబ్బు నామినీకి అందజేస్తారు. ఈ స్కీమ్ ద్వారా పొందే డబ్బులు ఆదాయం కాదు, లోన్గానే పరిగణిస్తారు. కాబట్టి ఇది ఆదాయ పన్ను పరిధిలోకి కూడా రాదు. అంటే రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ ద్వారా నెల నెల వాయిదాల్లో డబ్బులు పొందుతున్నా, ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు పొందినా ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. వయసు మీద పడిన వృద్ధులు హాయిగా వాడుకోవచ్చు. ఇక ఈ స్కీమ్ కింద నెల నెల డబ్బులు పొందే వారికి గరిష్టంగా 20 ఏళ్ల వరకు లభిస్తాయి. 60 ఏళ్ల తర్వాత లోన్ ప్రారంభమవుతుంది కాబట్టి దాదాపు 80 ఏళ్ల వరకు లభిస్తుందన్నమాట. ఇది లాంగ్ టైం లోన్ కాబట్టి వడ్డీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. వయసులో ఉండగా రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించిందంతా కుటుంబం, పిల్లల కోసం ఖర్చు చేసుకుంటారు చాలా మంది. తమకంటూ ఏది దాచుకోరు. అలాంటి వారికి వయసు మీద పడ్డాక ఒంట్లో శక్తి నశిస్తుంది. కాబట్టి పనిచేసే అవకాశం ఉండదు. ఆదాయం లేక, దాచుకున్న డబ్బులు లేక ఇబ్బంది పడతారు. ఇలాంటి వృద్ధులు సొంతిల్లు కలిగి ఉంటే చాలు, ఈ రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ అన్ని బ్యాంకుల్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్ ద్వారా లోన్ పొందాలనుకుంటే దగ్గరలోని బ్యాంకుల్లో సంప్రదించవచ్చు. బ్యాంక్ సిబ్బంది నుండి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు, ప్రాసెస్ గురించి తెలుసుకోండి. ఇలా బ్యాంకు నుండి లోన్ తీసుకుని ఈఎంఐ బాధ లేకుండా హాయిగా జీవించండి.